Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం వేసిన జగనన్న ఓట్లు మన స్లిప్పులు చూడు తెంపేసి ఆడ పక్కన పడేశారు, కంపల్లో పడేశారు. అందరు గమనించండి. ఏంది ఇవన్నీ మనం జగనన్నకి వేసిన ఓట్లు స్లిప్స్ ఇవి. అవిగో మొత్తం మినిమం యాభై అరవై వేల ఓట్లు మొత్తం ఇవన్నీ ఉన్నాయి.
ఇగో కట్టదిగో.
అందరు గమనించుకోండి, మనకి ఎంత అన్యాయం జరిగిందో చూడండి అసలు. ఇగో ఈవీఎంలు కట్టే మిషన్లు, ఫ్యాన్ గుర్తులు ఇదిగోండి, కట్టలు కట్టలు తెంచేసి బయట పడేశారు.
అటు తిప్పు, అటు తిప్పు. కట్టలు.
మనం ఓడిపోవడానికి కారణం ఇదేను, మీరందరూ గమనించాలి అసలు. అసలు ఇదిగోండి మనం వేసిన ఓట్లు మొత్తం ఇదిగోండి కంపల్లో పడేశారు, ఈవీఎం మిషన్లో పడ్డాయి స్టిక్కర్లు ఇవన్నీ గమనించుకోండి ఒకసారి.
આ બધું નાખી દેવું છે એની મને ભોય મારે. હાથ નાખી નાખીને લેવાની એમ, એ કઈ ખોવાય નહીં, પડે નહીં.